నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి తారీఖు వచ్చేసి 27వ తారీఖు 12వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి శనివారం వచ్చేసి హుబ్లీ మార్కెట్ అయితే నడిచిందనమాట. ఈ హుబ్లీ మార్కెట్లోన మనం చూసుకున్నట్లయితే కొద్దిగా రైజ్ మూమెంట్ అయితే కనిపిస్తుంది అనమాట. ఏసీ వాటికి కానీ అలాగే కొత్త వాటికి కానీ జంప్ అయితే ఎక్కువగా ఉందన్నమాట. అంటే మనం చూసుకోవచ్చు, ఇక్కడికి వచ్చేపాటికి డబ్బీ బ్యాడ్కి ఒక 15 బస్తాలు అయితే ఈయన ఈరోజు 66,200, అలాగే 65,200 అయితే రెండు లాట్లు అయితే టాప్గా పోయినాయి ఈ వర్షానికి పండినటివి. అలాగే కొన్ని క్వాలిటీలు 55, 56, కొన్ని క్వాలిటీలు 48, 52,000 అయితే టాప్ అయినాయి అనమాట. అలాగే 2043 పాతదనొద్దు కొత్తదనొద్దు ఈరోజు రైజ్ అయింది, 23,000 అయితే రైజ్ అయిందనమాట. ఇక్కడికి వచ్చే వాటి హుబ్లీ మార్కెట్లో మంచి రేట్లు అయితే నడుస్తున్నాయి ఈరోజు. అలాగే ఏసీబీ కడ్డీ బ్యాడ్కి ఈరోజు 34,000 టాప్ అయింది. అలాగే డబ్బీ బ్యాడ్కి వచ్చేసి 35,000, 36,000 నడిచింది మార్కెట్. అంటే మనం చూసుకోవచ్చు, గత 15 రోజులుగా రేట్లు లేవనుకున్న రేట్స్ కాస్త మూమెంట్ అయితే కనిపించింది ఈరోజు. అంటే ఒక 4-5 వేలు జంప్ అయినట్లుగా గుర్తించవచ్చు ఈరోజు ఏసీబీ. ఇప్పుడు రేట్స్ అయితే స్టడీగానే నడుస్తున్నాయి, ఎందుకంటే కొంచెం బయర్స్ ఎక్కువగా కొన్నారని స్టాక్లు అయితే అంటున్నారు. ఈరోజు అయితే మా ఏరియాకి బ్యాడిగి నుంచి వ్యాపారస్తులు అందరూ వచ్చారనమాట. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు అనడం ఏమంటే స్టాకులు అయితే ఉన్నాయి కానీ 20 లక్షలు పరిధి మేర ఉంటాయి, అవి వ్యాపారస్తులు ఉన్నాయి, రైతులు అయితే చాలా తక్కువగా ఉన్నాయని అయితే పేర్కొనడం జరిగింది. ఏ క్వాలిటీ ఎక్కువ ఉందంటే గిన ఈ సీడ్స్ ఎక్కువగా చెప్తున్నారు, అంటే ఏసీలలో ఉండేది. అలాగే డబ్బీ కడ్డీలు కూడా అక్కడక్కడ ఉన్నాయి కానీ పెద్దగా అయితే <clears throat> stocks అయితే తక్కువగానే ఉన్నాయి. ఈసారి ధరలు అయితే ఉండొచ్చు అంటున్నారు అనమాట. అంటే వాళ్ళన్న ప్రకారం అయితే గిన అవి ఎంత మట్టుకుంటాయనేది మనమేం చెప్పలేదు, నేనే చెప్పడం లేదు, వాళ్ళని మాటలైతే మీకు చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ నేను చెప్పి మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు. ఇప్పుడున్న రేట్స్కి అయితే ఈరోజు టాప్ నడిచింది అనమాట మార్కెట్. అలాగే 2043 మనకి 15,000 నుంచి 18,000 ఎక్కువగా కనిపించే మార్కెట్లో. అలాగే 2043 బెస్ట్ క్వాలిటీలు 18 నుంచి 23, 24 వేల వరకు నడిచింది. అలాగే సర్పన్ 102 28,000 అయితే టాప్ అయింది. ఇవి కొత్తది ఒక 4-5 బస్తాలు, పాతవి అయితే 25,000 వరకు నడుస్తున్నాయి మార్కెట్. 6263 18,000, అలాగే ఎలైట్ 466 14,000 పాతది అయితే గిన. అలాగే మనకు గత ఏడాది సరుకులు చూసుకున్నట్లయితే 18,000 అట్లా నడిచినాయి 2043. డబ్బీ గట్టి గత ఏడాది 25,000, 26,000 అట్లా నడిచినాయి. ఈ సంవత్సరం అయితే గిన 30, 35 నడిచింది అన్నమాట డబ్బీ కడ్డీ. అలాగే 5531 కొత్తది 14,500 అయింది. సూపర్ 10 వచ్చేసి 16,000 టాప్ అయిందనమాట. ఇవి కొత్తవి.
కొత్త వాటికి ఈరోజు ఈ రేట్స్ అనమాట. అలాగే మిగతా క్వాలిటీలు 12 నుంచి 13,000 నడిచినాయి. గుంటూరు అయితేనేమి, ఆర్మూర్ అయితేనేమి, అలాగే సూపర్ 10 అయితేనేమి మీడియాలు అనమాట. బెస్ట్లు మనకు 13, 14 కూడా కొన్ని నడిచినాయి అనమాట. అలాగే 1008 1 వచ్చేసి 12,000 అట్లా నడిచినాయి. అలాగే త్రిమూర్తి 411 వచ్చేసి 11,000 నడిచినాయి. షార్కులు వచ్చేసి ఏం పెద్దగా రాలేవు ఈరోజు. ఇవి ఏసీవే అనమాట. మీరు ఏవి చూసుకున్నా ఏసీవే ఎక్కువగా నడిచింది అనమాట మార్కెట్. ఇవి వచ్చేసి ఈరోజు 5,000 బస్తాలలో 2,000 పాతవి, అలాగే 3,000 అయితే కొత్తవి అయితే రావడం జరిగింది అనమాట బస్తాలు. ఇంకా మిగతా వచ్చేసి పెద్దగా కనిపించలేదు మార్కెట్లోన. ఇక మనకు ఇక్కడ చేయి వ్యాపారం కింద నడిచిన 2043 14 నుంచి 16, 17 ఎక్కువగా కనిపించాయి అనమాట ఈరోజు మీడియాలో. బెస్ట్లు అయితే 20, 22 నడిచినాయి కొత్తవి. అలాగే 5531 అయితే 13,000 టాప్లు అయినాయి అనమాట చేయి వ్యాపారాల్లోనూ. 273లో వచ్చినాయి 10, 10.5, 11. అలాగే ఇండో 5 చూసుకున్నట్లయితే 11,000 ఇట్లా నడిచింది అనమాట. ఇంకొన్ని క్వాలిటీలు పెద్దగా అయితే మూమెంట్ లేదు. అలాగే ఇంకా తెల్లగాయలు చూసుకుందాం. తెల్లగాయలు వచ్చేసి వర్షానికి పండినట్టయితే 15 నుంచి 16 అట్లా నడిచినాయి అనమాట. ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేపాటికి తెల్లగాయలు అంటే డబ్బీ కడ్డీ మనకు ఈ నీళ్ళు కట్టింటాం, నీళ్ళు కట్టినటివి వచ్చింది గిన 8 నుంచి 9, 10, 11,000 వరకు వేస్తున్నారు. అలాగే 5531, 273 కూడా 3 నుంచి 4, 5,000 ఇట్లా ఎక్కువగా నడిచిందనమాట. ఓవరాల్గా ఈరోజు మార్కెట్ అయితే రైజ్ అయినట్లుగా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇవే రేట్లు కొనసాగితే గిన బాగుంటుంది, అంటే అమ్ముకోవడానికి కానీ బాగుంటుంది అనమాట. ఏసీకి పెట్టే బదులు చాలామంది అమ్ముకునేది బెస్ట్ ఆప్షన్ అని చెప్తున్నారు అనమాట వ్యాపారస్తులు కూడా. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంటు స్టాకిస్టులు ఏం చేస్తున్నారంటే ఒక చోట కొనడం, మళ్ళీ స్టాక్ పెట్టుకోవడం, మళ్ళీ వాళ్ళ ధరకు వాళ్ళు పెంచుకోవడానికి అవకాశం చేసుకున్నారు. అయినా ఇంకా ఇప్పుడు స్టాకులు రాలేవు కాబట్టి అట్లా అనమాట. ఇప్పుడు మంచి ధర వస్తే 40-50 వేలు ప్రజెంటు డబ్బీ కట్టి కానీ కొత్త క్వాలిటీలకి నడిచే మూమెంట్ అయితే కనిపిస్తుంది. ఇక ఓవరాల్ మార్కెట్ అంతా కూడా ఈరోజు వర్షానికి పడిన దానికి రేటు ఉంది. అలాగే నీళ్లు మనం పెట్టి తీసుకుని వచ్చినా కూడా మంచి ధరలు అయితే పలుకుతున్నాయి అనమాట. ఇక ఇదండి వీడియో కన్నా. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.